రండ్రా. పడిపోతావే.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇవాళ వీడియో అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరలోనే, దగ్గర అంటే దగ్గర కాదు, ఆటో ఎక్కే వెళ్ళాలి, 1 కిలోమీటర్ అలా ఉంటుందేమో. సత్తెమ్మ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఈ టెంపుల్కి అయితే అనుకోకుండానే వెళ్ళాము. మేము ఏది ప్లాన్ చేసుకోలేదు యాక్చువల్గా. ముందు ప్లాన్ చేసుకున్నది బాగానే ఉంటుంది, కాకపోతే అన్నీ కుదరాలి కదా. సో పిల్లలతో కొంచెం అటు ఇటు అవుతుందని చెప్పి ప్లానింగ్ అయితే ఏం చేసుకోలేదు. సో ముందు రోజు అనుకోవడం, తర్వాత రోజు వెళ్ళడం అలా అయ్యేదనమాట. ఈ ప్లానింగ్ అయితే ఇంకా మార్నింగే అనుకున్నాము గుడికి వెళ్ళాలని చెప్పి. చెల్లి చెప్పింది అనమాట, దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ వెళ్దామని చెప్తే ఇంక వెళ్ళాము. ఇంకా బయట ఇలా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు అనమాట. మన చేతులతో మనం దీపం పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసేసుకొని నార్మల్గా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటాము అలా చేసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. సో అందుకని చెప్పి ఇంకా అందరూ ఇక్కడే పూజ చేస్తున్నారు. గుడి బయట అయితే అమ్ముతున్నారు అనమాట ఇలా సెట్ లాగా ఈ అరటిపళ్ళు, పువ్వులు, పసుపు కుంకుమ, అగరత్తులు ఇవన్నీ కలిపి ఒక సెట్ లాగా ఇస్తున్నారు. కర్పూరం కూడా. సో అవన్నీ మనం ఇక్కడ పూజ దగ్గర వాడుకోవచ్చు అనమాట. నేనైతే లోపల ఇవ్వాలేమో అనుకున్నాను, తర్వాత చెప్పారనమాట ఇక్కడ చేసుకోవచ్చు మనం అని చెప్పి. అందులోనూ కార్తీక మాసం కదండి, అందుకని కొంచెం జనం ఎక్కువే ఉన్నారు. అందులో ఈ అమ్మవారి టెంపుల్కి అందరూ బుధవారం వస్తారంట ఎక్కువగా. బుధవారం అమ్మవారికి కొంతమంది మొక్కులు ఉన్న వాళ్ళు మేకల్ని అలాగే కోళ్ళని చూపిస్తారంట. ఇలా అమ్మవారికి మన చేత్తో మనం చేసుకునే అవకాశం చాలా తక్కువ గుళ్ళలో ఉంటుంది. సో ఇక్కడ లక్కీగా ఉంది కాబట్టి మేమే చేసుకున్నాము. అమ్మ, నేను, ఇంకా చెల్లి పూజ అయితే చేసేసుకున్నాము. చాలామంది ఒత్తులు కూడా వెలిగిస్తున్నారనమాట ఇక్కడ. ఈ అమ్మవారికి ఏం కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయంట. చాలామంది ప్రదక్షిణలు కూడా చేస్తున్నారనమాట. మనం జనరల్గా 108 ఎలా చేస్తామో ఈ అమ్మవారి గుడి దగ్గర కూడా అలాగే చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్లోనే అమ్మవారికి జాతర కూడా జరిగిందంట. ఇక్కడ కోలాటం గ్రూప్ కూడా ఉంటుందంట, కోలాటం అది చేస్తారంట. బయట ఉంది పెద్ద ఫ్లెక్స్. వైజాగ్లో చూడవలసిన ప్లేసెస్ కొన్ని ఉన్నాయి, కాకపోతే మాకు దగ్గరగా ఉన్నవి మేము వెళ్ళగలిగే వాటికి మ్యాక్సిమం వెళ్తున్నాం అనమాట. కొన్ని దూరంగా ఉన్నా తప్పకుండా చూడాలి అనుకున్న వాటికి మాత్రం వెళ్ళాము. అలా అని అన్నింటికి వెంట వెంటనే కాకుండా ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క రోజు వెళ్ళడం అలా చేసామన్నమాట. ఎందుకంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసినప్పుడు ఖచ్చితంగా టైర్డ్ అవుతాము. కొంతమంది అయితే వెంట వెంటనే ఎన్ని ప్లేసెస్కి వెళ్ళినా వాళ్ళు టైర్డ్ అవ్వరు. సో అందరికీ ఆ స్టామినా ఉండదు కాబట్టి మేమైతే పిల్లలతో ఎందుకులే మళ్ళీ స్ట్రెయిన్ అవడం అని చెప్పి ఇంకా ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చుకుంటూ వచ్చాము. మీరు ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చారా? కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొడుతున్నారనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ ఇచ్చేసాము. ఇంకా చుట్టూరు అయితే బోల్డ్ అంత ఓపెన్ ప్లేస్. బయటంతా ఎండగా ఉంది కానీ ఈ టెంపుల్లో మాత్రం చాలా కూల్గా ఉంది, ఏదో ఏసీ వేసినట్టు.
ఇంకా మెయిన్ అమ్మవారు ఇక్కడ ఉన్నారనమాట. ఈ లోపలికి కూడా వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. దగ్గరే కొంచెం పసుపు కుంకుమ వేసి పూజ కూడా చేయించుకోవడానికి ఉంది. ఇంకా బయట నుంచి గుడి అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్రదక్షిణ చేస్తున్నారని చెప్పాను కదా, ఎక్కువగా ఇంకా గుడి చుట్టూరు తిరగడానికి ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఎక్కువగా యంగ్ పీపులే కనిపిస్తున్నారు మ్యాక్సిమం ప్రదక్షిణలు చేసేవాళ్ళు, కాలేజ్ గోయింగ్ గర్ల్సే. అందరూ ఎగ్జామ్లో పాస్ అవ్వాలని అనుకొని ఉంటారు నాకు తెలిసి. ఇక్కడైతే ఆద్యాకి మా చెల్లి వాళ్ళ పాపకి సేమ్ డ్రెస్ వేసామన్నమాట. ఇంకా చూసిన వాళ్ళందరూ ఇద్దరు ట్విన్స్ అని అడుగుతున్నారు. ఇంకా గుళ్ళో కాసేపు అయితే కూర్చున్నాము. ఇక్కడైతే ఇంకా మేకలు కనిపించలేదంట అనుకున్నప్పుడు ఒకళ్ళు తీసుకొచ్చి చూపిస్తున్నారు అనమాట అమ్మవారికి అయితే. ఇంకా మా వాళ్ళు వాళ్ళ తాతయ్యతోటి ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ ప్రసాదం గుళ్ళో కాకుండా బయట వేరేగా అమ్ముతున్నారనమాట, పులిహోర ఇంకా రవ్వ లడ్డు. సో పులిహోర అయితే తీసుకున్నాం అనమాట, ప్రసాదం తినేసాము. ఇంకా గుడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి లంచ్ చేసేసి ఒక గంట రిలాక్స్ అయిన తర్వాత ఈవినింగ్ అయితే భీమిలి బీచ్కి వచ్చామన్నమాట. ఇది కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది, సో అందుకని చెప్పి ఇక్కడికి ప్లాన్ చేసాము. ఆటోలో వచ్చేసాము ఇక్కడికి. ఒక 1 అవర్ జర్నీ. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వచ్చాం కానీ అమ్మ వాళ్ళు రాలేదు కదా అని చెప్పి ఇంకా మళ్ళీ వచ్చామన్నమాట. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. లాస్ట్ టైము అటు కనిపిస్తుంది కదా మత్స్యకన్య బొమ్మ ఉంది కదా, అటు వెళ్ళాము లాస్ట్ టైము. డాడీ అయితే ఫోటో కూడా దిగా అక్కడ. సర్లే ఈసారి అటు కాకుండా ఇటు వెళ్దాము, ఇటు ఏముందో చూద్దాం అని చెప్పి ఇటువైపు వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా వాటర్లో దిగే అంత ఉద్దేశం లేదనమాట. జస్ట్ అలా నుంచుందాము, ఎడ్జ్కి వెళ్ళాను అనుకున్నాము. సో ఆద్య అయితే నేను వస్తానమ్మా అని చెప్తుంటే ఇంకా ఆద్యని అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. క్రౌడ్ అయితే ఉన్నారులేండి, కొంతమంది అయితే పైన ఉన్నారు, స్నాక్స్ తింటూ ఉన్నారనమాట. కొంతమంది ఆ సైడ్ ఈ సైడ్ అలా ఉన్నారు. మధ్యలో అయితే కొంచెం గ్యాప్ ఉందనమాట. సో ఇక్కడికే వెళ్ళాము మేము. అది స్టార్టింగ్లో భయపడుతుంది కానీ వాటర్కి ఈ మధ్య అలవాటు అయింది కదా కొంచెం, అందుకని చెప్పి ఇంకా అసలు భయపడట్లేదు అనమాట. బీచ్లో ఇలా ఫోటోగ్రాఫర్స్ మనకు కనిపిస్తూనే ఉంటారు. ఈయన ఏంటంటే ఇక్కడ ఎవరు నుంచుంటే వాళ్ళని ముందే ఫోటో తీసేసి వాళ్ళకి ఫోటో చూపిస్తున్నారనమాట. మీ ఫోటో ఎలా వస్తుంది తీయమంటారా అని అప్పుడు అడుగుతున్నారు. సో కొంతమందికి అలా నచ్చి తీయించుకుంటారు కదా, మేమైతే వద్దని చెప్పాము. ఫోన్లో ఉంటే సరిపోతలే అని చెప్పి ఇంకా ఫోన్లోనే కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, చలి అయితే స్టార్ట్ అయిందనమాట. మ్యాక్సిమం ఎవరు దిగట్లేదులేండి వాటర్లోకి. సో అందరూ పైన కూర్చొని చూస్తున్నారు బీచ్ని. ఇంకా అమ్మ వాళ్ళు అయితే పైన ఉన్నారనమాట. ఇంకా నేను పిల్లల్ని తీసుకొని కిందకి వచ్చాను. జనరల్గా మన సైడ్ అయితే మిక్చర్ ఎక్కడైనా దొరుకుతుంది కానీ ఇక్కడ వైజాగ్లో మాత్రం మ్యాక్సిమం బీచెస్లోనే, ఆర్కే బీచ్లో ఉంటుంది మిక్చరు, మళ్ళీ ఇక్కడ భీమిలిలో ఉంటుందంట. బయట అయితే ఎక్కడ దొరకదు మిక్చరు. ట్రై చేసాం బయట తినడానికి కానీ ఎక్కడ చూసినా సమోసాలు బజ్జీలే కనిపిస్తున్నాయి కానీ మిక్చర్ అయితే ఉండదని చెప్పారు. అందుకే ఇక ఎక్కడ చూసినా ఆడవాళ్ళు మిక్చర్ బండే పెట్టుకున్నారు. నలుగురు ఐదుగురు ఉన్నారు ఆల్రెడీ. ఇక్కడ బాగా సేల్ అవుతుందంట. చెల్లి కూడా చెప్పింది బయట ఎక్కడ దొరకదాకా ఇక్కడే తింటాం మేము వచ్చినప్పుడు అని. ఇంకా కాసేపు అయితే వాటర్లో ఆడుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము ఆద్య నేను. ఇంకా డాడీ వెనకాల చెల్లి వాళ్ళ పాప ఇంకా ఆద్య ఇద్దరు నడుస్తూ వెళ్తున్నారు అనమాట. ఆ చివరి ఏముందో చూద్దామని చెప్పి.
ఇంకా మా వాడు మాత్రం మేము ఒక దగ్గర ఉంటే వాడు ఒక దగ్గర పరిగెడుతున్నాడు. సో వాడితో అరవడం సరిపోయింది. ఇంకా బీచ్కి వచ్చిన దగ్గర నుంచి మా వాడికి వాటర్ అంటే ఇంకా ఇష్టం. కాకపోతే వాటర్లో దిగలేదు కానీ ఈసారి అలా తిరుగుతూనే ఉన్నాడు మొత్తం బీచ్ అంతా. ఇక్కడైతే చేపలు కూడా బాగా దొరుకుతాయంట. లైటింగ్ తగ్గిపోతుందని చెప్పి ఇంకా అందరూ అయితే ఫొటోస్ అయితే తెగ దిగుతున్నారు ఇక్కడ. అది అయితే వాళ్ళ తాతయ్యని రమ్మంటుంది వాటర్లోకి వెళ్దామని చెప్పి, డాడీ ఏమో రాను అంటున్నారనమాట. ఈ డ్రెస్సెస్ యాక్చువల్గా అమ్మ చెల్లి వాళ్ళ పాపకి ఆద్యకి ఇద్దరికి కుట్టించారనమాట. సో అందుకని ఒకేసారి వేసేసరికి అందరూ ట్విన్స్ అనుకున్నారు. ఇంకా చీకటి పడిపోతుందని చెప్పి ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. కాసేపు అక్కడ కూర్చొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సర్లే ఏదో ఒకటి తిందామని చెప్పి పానీపూరి అంటున్నారు ఎలాగో అందరూ. సో పానీపూరి అయితే తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళందరూ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నారు వెయిటింగ్ పానీపూరి కోసము. చెల్లి నేను వెళ్ళి అయితే తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇటువైపు బీచ్ ఆపోజిట్లో అన్నీ ఇలా ఫుడ్ కోర్ట్సే ఉన్నాయి. పానీపూరి ఇంకా మంచూరియా చాలా ఫుడ్స్ ఉన్నాయి. నాన్ వెజ్ వెజ్ అన్నీ ఉన్నాయి. ఫ్రైడ్ రైస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ పానీపూరి తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ తింటారా తీసుకెళ్తారా అని అడుగుతున్నారనమాట. సో తినడానికి కాకపోతే అక్కడ ఉన్నారు అందరూ అని చెప్పాను. ఇంకా 4 ప్లేట్స్ అయితే చెప్పామన్నమాట పానీపూరి. ఈ పక్కనే మంచూరియా ఉంది. సో చెల్లికి నాకు కలిపి ఒక ప్లేట్ మంచూరియా చేయిద్దామని చెప్పి మంచూరియా చెప్పాము. సో ఇక్కడ ఒక ఆడవాడు చేస్తున్నారనమాట మంచూరియా ఎలా చేస్తున్నారో చూస్తున్నాను నేను కూడా. మనం ఈ బండ్ల దగ్గరికి రావడం చాలా రేరు. సో ఎలాగో వచ్చాం కదా, అసలు ఎలా చేస్తున్నారో చూద్దామని చెప్పి వీడియో తీసాను అనమాట. సో ఫస్టే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నారు మంచూరియా. సో దాన్ని అయితే ఫస్ట్ ఆయిల్లో వేసేసారు. దాంట్లో కొంచెం క్యాబేజ్, అలాగే chilli sauce, tomato sauce, soya sauce ఇవి అనుకుంటూ వేశారు. ఇవన్నీ వేసేసి కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేస్తున్నారనమాట. ఒక పక్కన మా పానీపూరి రెడీ అవుతుంది, ఈ పక్కన అయితే మంచూరియా రెడీ అవుతుంది అనమాట. సో రెండు తీసుకొని మా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చెల్లి అయితే నాకు పానీపూరి పెడుతుంది అనమాట. యాక్చువల్గా మిగిలిన వాళ్ళకి పానీపూరి ఇచ్చేసి మేము మంచూరియా తిందామని ఫిక్స్ అయ్యాము. కాకపోతే రెండు టేస్ట్ చేయక అసలు టేస్ట్ ఎలా ఉందా అని చెప్పి పెట్టిందనమాట. సో టేస్ట్ అయితే బాగుందండి. అసలు బాగోదేమో బీచ్ దగ్గర ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ మంచూరియా కూడా బాగుంది. ఈసారి ట్రై చేయాలి ఎప్పుడైనా మంచూరియా. ఇంకా తిన్నాక రిటర్న్ ఆటోలో స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికైతే. ఈ ఆటో అయితే మాకే కరెక్ట్గా సరిపోయింది, ఇంకెవరో కూర్చోవడానికి లేదనమాట. మా వాళ్ళకి కూడా ఇంకా తిరిగి తిరిగి ఆటో అలవాటు అయిపోయింది. సో అందుకని వాళ్ళ సీట్స్లో వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు. చీకటి పడుతుంది కానీ ఇంకా జనం వస్తూ ఉన్నారు. బీచ్లోకి వెళ్తే కానీ ఇక్కడ కూర్చొని ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ చూస్తారంట బీచ్ని. వైజాగ్లో Day-4 అయితే ఇలా కంప్లీట్ అయ్యిందనమాట. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి బ్లాగ్స్ అయితే 3 వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇదైతే 4th video అనమాట. ఇంతకీ ఈ వ్లాగ్స్ మీకు నచ్చుతున్నా లేదో కమెంట్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.